సో రామారావు గారితో జర్నీలో మీకు బాగా అంటే అవుట్ ఆఫ్ స్టేషన్లో మీరు పర్సనల్గా వెళ్ళినది ఏమన్నా ఉందా? సినిమా పరంగా అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా సినిమాలు తీశారు కదా, అధికారం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత సినిమాలకి వెళ్ళారు కదా. సినిమాలు అప్పుడు బ్రహ్మర్షి విశ్వామిత్ర అలాంటి సినిమా అప్పుడు ఇట్లా హండ్రెడ్ లేదా?
అప్పుడు కాంటాక్ట్ లేదు. బ్రహ్మ స్టూడియోలో ఉండేది అప్పుడప్పుడు, బట్ పెద్దగా లేదు, కాంటాక్ట్స్ లేవు. Because మా డ్యూటీ మేము చేసుకోవడం అంతే కదా. ఇంకో గవర్నమెంట్ వస్తే వాళ్ళు ఏది చెప్తే అది చేసుకున్నారు.
సో ఆయన దగ్గర నుంచి మీరు బాగా స్ఫూర్తి పొందిన అంశం ఏంటి సార్ రామారావు గారి దగ్గర నుంచి?
హార్డ్ వర్క్, చాలా కష్టపడి పనిచేసేవాడు, చాలా డిసిప్లిన్డ్గా పనిచేసేవాడు, అండ్ ఆనెస్ట్గా ఉండేవాడు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అలాగేం కాదు, ఉన్నది మనసులో ఉన్నది చెప్పేవాడు, అదే చేసేవాడు. అవి మనం నేర్చుకోవాలి. అవి చాలా డిసిప్లిన్. అండ్ అంత వయసులో కూడా హార్డ్ వర్క్, చాలా హార్డ్ వర్క్ చేసేవాడు.
సో NTR తో నేను అనే బుక్లో మీరు ఆల్మోస్ట్ మీ అనుభవాలన్నీ పొందుపరిచారు.
రాజా
ఇక కంటిన్యూషన్ ఏమన్నా ఆయన గురించి చెప్పాల్సిన అంశాలు ఏమన్నా ఉన్నాయా దాంట్లో పొందుపరిచినటువంటి అంశాలు?
అలాగే అలాగే చెప్పలే, చాలా మటు రాశాను అందులో నాకు తెలిసినవి. అంటే గ్రేట్ పర్సనాలిటీ అండి ఆయన, గ్రేట్ పర్సనాలిటీ. అన్ని సుఖాలు అనుభవించిన సినిమా ఫీల్డ్లో మళ్ళీ కామన్ మ్యాన్ లాగా తిరిగేవాడు ఆయన. రాజకీయాలకు వచ్చాక ఎక్కడ పడితే అక్కడ పడుకునేవాడు, ఏదో చిన్న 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 ట్రావెలర్స్ బండ్లో పడుకునేవాడు, సుఖంగా పడుకునేవాడు. మాకు నిద్ర పట్టేది కాదు.
కానీ ఆయన సినిమాల్లో నటించారు కానీ నిజ జీవితంలో నటించలేదంటారు. నిజ జీవితంలో నటించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు.
చాలా సిన్సియర్గా ఉండేవాడు అండ్ చాలా నిజాయితీగా ఉండేవాడు. ఏది అడ్డగోలుగా ఎవరైనా చెప్పితే నేను చేయించుకొస్తాను అని అంటే ఎవరు అనడానికి వీలు లేకపోయేది. అది నాకు ఆశ్చర్యం. ఇంతమంది సినిమా ఫీల్డ్లో ఇంతమంది పరిచయం ఉన్నా నేను వెళ్ళి ఈ పని చేయించుకొస్తాను ఆయనతో అని ఎవరు అనలేకపోయారు. అంత కంట్రోల్ ఉండే ఆయనకి. అది మనం నేర్చుకోవాల్సిన విషయం.
సో అప్పట్లో సార్ తెలుగు మహిళ విభాగం అనేది పెట్టడం, దానికి ఒక గౌరవం తీసుకురావడం ఇవన్నీ ఉండేవి అని అంటారు. అప్పట్లో రేణుకా చౌదరి గారు బాగా ఈ పార్టీలో కూడా యాక్టివ్గా ఉండేది అంటారు. మహిళలకి బాగా ఆయన ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళ
మహిళలకి ఓవరాల్గా లేడీస్కి ఇచ్చేవాడు ఆయన.
పొలిటికల్ రావాలని.
ఆస్తి హక్కు అని కల్పించాడు కదా లేడీస్కి. సో లేడీస్కి జనరల్గా ఆయన రిజర్వేషన్స్ పెట్టాడు. ఈ పొలిటికల్ రిజర్వేషన్స్ పంచాయతీ ఎలక్షన్స్ ఈ చేతిలో ఉంటాయి కదా, ఆ యాక్ట్లో బీసీస్ పెట్టాడు, విమెన్ కూడా పెట్టాడు రిజర్వేషన్స్.
లోకల్ బాడీ.
సో అలాగా విమెన్కి ఎక్కడైనా ప్రాధాన్యత ఇవ్వచ్చు. ఆ పట్టా పాస్బుక్లు అవన్నీ లేడీస్కి ఇచ్చేవాడు.
సో that family సుఖంగా ఉంటుందని. మగవాడు ఏదో తాగిపోతా అవుతాడు, లేడీ ఉంటే పిల్లలు చూసుకుంటుంది ఆవిడని. సో అలాంటివన్నీ చేసేవాడు లేడీస్కి చేయవలసినవి.
ఇవన్నీ ఆయన మనసులో నుంచి వచ్చిన అభిప్రాయాలా సార్? ఎవరన్నా గైడ్ చేశారా ఐఏఎస్లు కానీ లేదంటే?
కొన్ని ఎక్కువ ఆయన అభిప్రాయం అండి, కొన్ని గైడ్ చేసేవాడు. అంటే మంచి ఆలోచన చెప్తే వినేవాడండి, విని ఆచరించేవాడు. అది మరి పెద్ద ఆలోచన మాది ఏమొద్దో అది లేదు, మంచిది ఆలోచన ఇంప్లిమెంట్ అనేవాడు అంతే.
మీకు ఇప్పుడు గుర్తొస్తారు sir, after very long time కదా అయిపోయింది, ఆయన మరణించారు, అయిపోయి భౌతికంగా మన దగ్గర లేరు. మెమరీస్ గుర్తొస్తుంటాయా మీకు?
చాలాసార్లు చాలాసార్లు గుర్తొస్తాయి.
గుర్తుండిపోయే మెమరీ ఏంటి పర్మనెంట్గా మీకు?
అలాగే లేదంటే చాలా విషయాలు అప్పుడు మాట్లాడుకునేవన్నీ గుర్తొస్తుంటాయి. కానీ అదే అలాంటివన్నీ చెప్పలేము కూడా, కొన్ని కొన్ని ఉంటాయి కదా.
చెప్పలేనటువంటివి ఉన్నాయా?
But anyway we had a good time. <laughs>
Okay sir, thank you, thank you.
Thank you.